డబ్బే నా సర్వస్వం, డబ్బే నా ఊపిరి, డబ్బే నాకు ప్రాణం. డబ్బు లేకపోతే జీవితం చీకటిలో మునిగిపోతుంది. కానీ డబ్బు ఉంటే గౌరవం వస్తుంది, శక్తి వస్తుంది, స్వేచ్ఛ వస్తుంది. పేదరికం నన్ను వెంబడించినా నేను ఆగను. అవమానం ఎదురైనా నేను లొంగను. ప్రతి బాధ, ప్రతి కష్టాన్ని నేను ఒక మెట్టుగా ఉపయోగిస్తాను. నాకు తెలుసు, డబ్బు కోసం పరిగెత్తడం తప్పు కాదు. కష్టపడకుండా డబ్బు కోరుకోవడమే తప్పు. నేను కష్టపడతాను, నేర్చుకుంటాను, ఎదుగుతాను. ఎందుకంటే నాకు ఒకే లక్ష్యం, డబ్బు సంపాదించాలి. ఎందుకంటే డబ్బు ఉంటేనే నా కలలు నిజమవుతాయి, నా కుటుంబం ఆనందంగా ఉంటుంది, సమాజం నన్ను గౌరవిస్తుంది. ప్రతిరోజు నేను నాకే చెప్పుకుంటాను, ఆగొద్దు, అలసిపోవద్దు, ఒకరోజు నువ్వు సాధిస్తావు. నా ఊపిరి ఆగే వరకు నా లక్ష్యం కోసం కష్టపడతాను. డబ్బు కోసం కాదు, డబ్బు ద్వారా వచ్చే స్వేచ్ఛ కోసం, డబ్బు ద్వారా వచ్చే గౌరవం కోసం, డబ్బు ద్వారా వచ్చే జీవితం కోసం. కాబట్టి గుర్తుపెట్టుకో, డబ్బే నా సర్వస్వం, డబ్బే నా ఊపిరి, డబ్బే నాకు ప్రాణం.